Happy Holi, happy Holi.
Happy Holi. Friends, ఏంటి వైట్ టీ షర్ట్లు చేతిలో గన్స్ అని చూస్తున్నారు, ఈ కలర్స్ అని చూస్తున్నారా?
ఈ కలర్స్
రేపైతే హోలీ వస్తుంది కాబట్టి మేమైతే హోలీ సెలబ్రేషన్ చేసుకోవడానికి కొన్ని ప్రొడక్ట్స్ అయితే తెచ్చుకున్నాము.
కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం.
అవి ఎలా పనిచేస్తున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉండిద్ది. ఈ వీడియోలో అయితే చేసాము. మేము ఏ ఏ ఏ ప్రోడక్ట్స్ తెచ్చుకున్నాం, అవి ఎలా పనిచేస్తున్నాయి, గన్స్ అవి అని అయితే ఈ వీడియోలో ఉండిద్ది. వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
Welcome back our YouTube channel.
Welcome back our YouTube channel.
Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒకసారి కొత్త లాగ్ అయితే మేము ముందుకు వచ్చాం. ఈ రోజు లాగ్ ఏంటంటే అందరూ హోలీ వీడియోస్ అయితే పెడుతున్నారు, అందుకని మేము కూడా హోలీ జరుపుకున్నామని మేమైతే హోలీకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము.
చాలా మంది అయితే కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం.
ఇది అవి ఏంటి, ఎలా ఉపయోగపడతాయి అనేది అయితే ఈ లాగ్ లో అయితే ఉంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకా పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
ఫస్ట్ అయితే ఏమేమి తీసుకొచ్చామో చూద్దాం, ఒకటి తీసి చూద్దాం. ఓకేనా శ్రీవాణి? తీయండి ఒకటి.
అక్కడ కింద పడతాయి గాలికి.
ఓకే, ఫస్ట్ అయితే మన దగ్గర ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చామో చూద్దాం ఒకసారి. ఆ తర్వాత అయితే అవి ఎలా ఉపయోగపడతాయి ఏంటి అనేది చూద్దామండి. ఓకేనా?
ఓకే,
ఫస్ట్ వచ్చేసి మనకి రెండు డబ్బాలు ఉన్నాయి కదా, అవి అయితే కలర్స్ అనమాట. అవి వాటర్లో కలుపుకునే కలర్స్ అవి.
వాటర్లో కలుపు.
అవి కొద్దిగా కలర్స్ వేస్తేనే వాటర్ మొత్తం ఒకే ఆ కలర్ అయిపోతాయి. అవి అయితే ఒక రెండు డబ్బాలు తీసుకొచ్చాం, ఎందుకంటే మనం గన్స్ తోటి కానీ కలర్స్ <coughs> వాటర్ చల్లుకుంటారు కదా, దానికోసం. అవి కూడా వాటర్లో కలుపుకోవచ్చు, ఇడిగా పూసుకోవచ్చు. అవి అయితే ఒక రెండు కలర్స్ ఉంటాయి మొత్తం. ఆ కలర్ ఒకటి, ఈ కలర్ ప్యాకెట్ ఒకటి, అవి రెండు కలర్స్ ఉంటాయి.
ఇది ఒకటి, రెండు రకాలు
నెక్స్ట్ వచ్చేసి ఈ వాటర్ బెలూన్స్ అనమాట.
వాటర్ బెలూన్స్.
ఇవి కాకపోతే వాటర్ బెలూన్స్ లేవు ఒక రకం, ఇడిగైతే ఇడిగా బెలూన్స్ వస్తుంది. అలా పైపులు గట్టి ఉంటాయి, అవి ట్యాప్ కింద పెట్టేస్తే అన్ని ఒకసారి నిండి జారి కింద పడిపోతాయి అనమాట.
బాగుంది.
ఒకటి ఒకటి పట్టకుండా ట్యాప్కు పెట్టామనుకో మొత్తం నిండి ఆటోమేటిక్గా జారి కింద పడిపోతాయి. అలాగనమాట. ఈ నెక్స్ట్ వరకు ఉండే వాటిని కూడా అలా చేసుకుని అలా పట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ కలర్ ప్యాకెట్లు అనమాట. ఇవి కలర్ పౌడర్ ఉంటుంది అందులో. ఇవి అయితే మామూలుగా చల్లుకునే అనమాట, కలర్ అవి
చల్లుకోవడం
చల్లుకునే కలర్స్ అనమాట. అదొక కలర్ కలర్ ప్యాకెట్లో అదొక కలర్ను, ఇదొక కలరు, రెండు కలర్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి.
ఇదొక
అలాగే ఇంక నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి అవి వాటర్ గన్స్ అనమాట. ఇప్పుడు అన్ని గన్స్ ఆడుతున్నారు కదా అందరూ. అవి అయితే గన్స్లో చిన్న సైజ్ గన్స్ అవి.
కొంచెం పెద్ద
ఇవి అయితే కొంచెం పెద్ద సైజు గన్స్, వీటికంటే పెద్ద సైజు గన్స్ ఇవి అనమాట. ఇవైతే చాలా పెద్ద గన్స్. అవి ఎలా ఉపయోగపడితే ఎలా వస్తాయి అనేది చూద్దాం.
తుపాకీ లెక్క,
ఉం?
తుపాకీ లెక్క.
అది ఈ మనం తెచ్చింది అయితే ఇవి అనమాట. మొత్తానికి కలర్ బట్టల మీద రంగులు జల్లినా కానీ కనపడవు వాటి మీద. అందుకంటే హోలీ అంటే తెల్ల వైట్ బట్టలే ఉండాలి కాబట్టి వైట్ టీ షర్ట్లు అనమాట ఇవి. ఫస్ట్ అయితే టీ షర్ట్లు వేసుకోండి ఇద్దరు, ముందు అయితే డ్రెస్ చేయించి. ఓకే ఫ్రెండ్స్, హోలీ ఆడటానికి అయితే చూసారు కదా ఎన్ని ప్రొడక్ట్స్ అయితే తెప్పించాం మొత్తం ఇవి. ఇప్పుడైతే ఒక్కొక్క కలర్ ఎలా యూజ్ అయితే చూద్దాం. దానికంటే ముందు కలర్స్ తెలియాలి కాబట్టి వాళ్ళైతే రంగు బట్టలు కాకుండా వైట్ టీ షర్ట్లు అయితే వేసుకున్నారు.
వైట్ టీ షర్ట్లు
ఆ టీ షర్ట్ల మీద అయితే కలర్ అయితే ఇప్పుడు కనపడుతుంది మొత్తం నీట్గా. ఓకేనా? ఫస్ట్ ఏం ఏం చేస్తారు, ఏం చెక్ చేస్తారు? ఓకే, కురుకురే ప్యాకెట్లు,
తిరుగు ప్యాకెట్ లెక్కనే ఉన్నాయి.
కురుకురే ప్యాకెట్ లాగా వచ్చినాయి అనమాట. కానీ అవి కలర్స్ అనమాట. అయితే పైన ప్యాకెట్ వచ్చేసి మనీషా పట్టుకుంది పింక్ కలర్ ఉంది, అది గ్రీన్ కలర్ ఉంది. లోపల పౌడర్ ఎలా ఉంది అనేది చూద్దాం ఒకసారి. ఓకే, ఓహో మామూలుగా చల్లుకునేది పౌడర్.
చల్లుకునేది కాకపోతే కొంచెం మెత్తగా ఉంది.
ఓకే, ఇద్దరు పూసుకోండి అయితే.
బాగానే అంటుకుంటున్నాయి, బాగుంది colour.
హోలీ శుభాకాంక్షలు.
Happy Holi.
Happy Holi, happy Holi.
Happy Holi, happy Holi.
Okay, ఇవి కూడా చిన్న ప్యాకెట్ లాగా ఉన్నాయి. లోపల ఎలా ఉందో చూడండి. ఒక పింక్ కలర్ గ్రీన్ ఉంది, మరి లోపల కలర్ ఏముందో.
ఇది గ్రీన్.
ఓకే, లోపల అయితే గ్రీన్ పౌడర్ ఉంది.
ఇది పింక్,
ఇది ఇదైతే వాటర్లో వేసేది అనుకుంటే, ఇది పూసుకునేది అయితే ఏం కాదు.
ఇది పింక్.
ఒకసారి వాటర్లో కలిసిద్దాం చూడండి ఒకసారి. ఒక కలర్ ఒక డబ్బాలో కలిపి చూడండి.
వాటిలో కలర్
గ్రీన్ కలరా, కొద్ది కొద్ది కొద్దిగా కొంచెం కలిపి చూడు,
ఓ బాగా స్ప్రెడ్ అయింది.
భలే స్ప్రెడ్ అయిపోయింది.
బాగా వస్తుందా? ఇంకొంచెం ఇంకొద్దిగా. ఫస్ట్ అయితే చిన్న సైజు గన్నులు తీసుకోండి.
అసలు రావట్లా, అసలు కుండట్లేదు దీంట్లో నీళ్ళు, అసలు కుండట్లేదు దీంట్లో, పోతున్నాయి కిందకి.
ఇంకోటి తీసుకైతే అది అలాగ పట్టుకోవాలి.
ఎన్ని ఉన్నాయి?
ఆ ఒత్తేటప్పుడు కూడా అలాగే పట్టుకుని అన్నారు.
ఒక లీటర్ ఉంది.
ఆ ఇద్దరు ఇద్దరు
ఇది బాగొట్టేసింది.
కొంచెమే, అసలు లేదు, బరువు లేదు. కళ్ళకి కాదు టీ షర్ట్ అసలు కాస్తున్నాయి.
అదేంది
ఏడ నీళ్ళే రాలా, నీళ్ళే రాలా,
ఈ చిన్న గన్నులు లేదు పిల్లలు ఆడుకోవడానికి, కానీ దాంట్లో వాటర్ రావట్లేదు సరిగా, అసలు రావట్లేదా?
అసలు రావట్లా. ఈ చూద్దాం
సరే పెద్ద గన్ను చూడండి, తర్వాత చూద్దరు. పెద్దవి తీసుకోండి ఇప్పుడు.
ఎట్టా ఇంకంతే.
ఓకే
మనీషా హ్యాపీ హోలీ అయిపోయింది. ఇంకా ఇట్లా కొంచెం కింద రావట్లా, అవి వచ్చినాయి.
ఓకే,
ఉన్నాయి ఒక్క
Happy Holi.
Happy Holi.
నువ్వు నోట్లో ముఖం కడుతున్నా పైన చల్లు నోట్లో కళ్ళ.
అలాంటప్పుడు నువ్వు నోరు మూసుకోవాలి.
Happy Holi.
Okay, ఇప్పుడైతే మా దగ్గర ఉన్నట్లు అన్నిటికంటే పెద్ద గన్స్ అనమాట ఇవి. ఈ చెక్ చేద్దాం ఒకసారి ఎలా వస్తాయో. కాకపోతే లాంగ్ లాంగ్ పోతాయి కానీ ఎక్కువ
ఏది సన్నగా వస్తుంది.
అంతే వచ్చేది.
ఈ రోజు మొత్తం వచ్చేస్తుంది.
అవును, ట్యాంక్ పెద్దగా ఉంది కానీ ఎంతసేపు బాగుంది. అంటే చాలా మంది చాలా మంది మీద కొట్టచ్చు, నీళ్ళు అయిపోవు తొందరగా.
నీళ్ళు అయిపోవు, చాలాసేపు ఆడవచ్చు, అందరి మీద కొట్టచ్చు అప్పుడు.
కాకపోతే చేతులు నొప్పులు ఎక్కువ. Happy Holi Manisha. Happy Holi.
Happy Holi Srivani.
Happy Holi Manisha.
Happy Holi Srivani.
Happy Holi. ఇక్కడ దగ్గరకు రా, దగ్గరకు రా. Happy Holi Manisha.
Happy Holi Srivani. ఆకలి తీసేస్తుంది.
ఈ కలర్స్ బాగున్నాయి, చల్లుకోవడానికి బాగున్నాయి.
బాగున్నాయి.
హ్యాపీ హోలీ. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఈరోజు అయితే మేము హోలీకి అయితే సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే తెచ్చుకున్నాం. అవి ఎలా పనిచేస్తున్నాయి అనేది అయితే ఈ వీడియో అయితే ఉండిద్ది. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ రోజు అయితే ఇదే వీడియో ఎలా పనిచేస్తాయి అనేది. నెక్స్ట్ వీడియోలో అయితే మాతో పాటుగా బయట వాళ్ళకి కూడా రంగులు అయితే చల్లటం అట్లాగైతే వీడియో అయితే చేస్తాము. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
పండు చూడు ఎలా కూర్చుందో, హోలీ హోలీ చేయడానికి.
రెడీగా ఉంది హోలీ కలర్స్ వేయించుకోవడానికి. పండు హ్యాపీ హోలీ పండు. హ్యాపీ హోలీ పండు.
అమ్మ కళ్ళ పట్టు నువ్వు
అబ్బో, శ్రీవానికి దెబ్బ తగులుతుంది పాప, కళ్ళ పడుతుంది. హ్యాపీ హోలీ.
అది భయ్.
హ్యాపీ హోలీ పండు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చదివి రిప్లై ఇస్తాం. ఫస్ట్
ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఫుడ్కి మీరు ఒకటి మనీ పె మనీ పెట్టుకుంటారా లేదా మీ పెద్దనాన్న మనీతో తెస్తాడా?
మనీ పెట్టుకుంటాం.
కామెంట్ చేసినందుకైతే thank you.
Thanks
Hi Srivani, me video super, thank you.
thanks అండి.
హాయ్ బిడ్డలు, ఎలా ఉన్నారు అమ్ములు? నాగవేణి బిడ్డకి ఇంకా ఫీవర్ తగ్గలేదా? వీడియో మాత్రం సూపర్ మనీషా.
బెలూన్ హ్యాండ్స్ కింద పగలగొట్టేటప్పుడు నవ్వి నవ్వి తలనొప్పి నొప్పి లేస్తుంది బిడ్డలు.
నావేనికైతే తగ్గింది, వచ్చింది ఇంక రేపు నుంచి ఏమో. కొంచెం నీరసంగా ఉందని రావట్లేదు. కామెంట్ చేసినందుకు thanks.
Hi sister, ఎలా ఉన్నారు? నాగవేణికి జ్వరం తగ్గలేదా? జ్వరం అయితే తగ్గింది, కొంచెం నీరసంగా ఉందని రాలేదు.
నీరసంగా ఉంది.
కామెంట్ చేసినందుకు అయితే thank you.
Thanks.
Hi నమస్తే శ్రీవాణి గారు. హాయ్ నమస్తే మనీషా గారు.
మీకు కూడా నమస్తే.
నమస్తే. కామెంట్ చేసినందుకు thank you.
కామెంట్ చేసినందుకు thanks.
Srivani గెలుపు కోసం కృషి చేసి గెలిచారు గెలిచారు కాబట్టి మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. గల్ఫ్ గల్ఫ్ నుండి బెహ్రీన్ చాలా ఫన్నీగా ఉంది. మనీషా బెలూన్ చాలా కష్టపడి పగలగొట్టారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. గల్ఫ్ నుండి ప్రతిరోజు మా
గల్ఫ్ నుంచి బెహ్రీన్ గారు అయితే రోజు వీడియోలు చూసి కామెంట్ చేసినందుకు మీకైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
కామెంట్ చేసినందుకు thanks.
Thank you. Hi sister, చాలా బాగుంది వీడియో, సూపర్ ఉంది. ఫన్నీ గేమ్ చాలా బాగుంది. పనిష్మెంట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు ఇలాగే గేమ్స్ ఈటింగ్ ఛాలెంజ్ ఇంకా ఇంకా చేయాలని ఆల్ the best ముగ్గురికి.
Thanks అండి కామెంట్ చేసినందుకు. ఇలానే చేస్తాం ఇంకా ఇప్పుడు.
సిస్టర్ మీ ఫుడ్ ఈటింగ్ కాకుండా కుకింగ్ వీడియో కూడా చేయండి.
ఓకే అండి చేస్తాం.
చేస్తాం.
కామెంట్ చేసినందుకు thanks.
ముద్దపప్పు ఆవకాయ రైస్ ఛాలెంజ్ చేయండి sisters. Omelette also.
Okay అండి, మీరు చెప్పిన కామెంట్ అయితే చేస్తాం ఛాలెంజ్. కామెంట్ చేసినందుకు thanks.
Thank you. Hi sister, కాకరకాయ జ్యూస్ ఛాలెంజ్ చేయండి.
ఓకే అండి చేస్తాం. పనిష్మెంట్లో చేస్తాం. ఛాలెంజ్ అంటే చేయలేమేమో కష్టం.
చికెన్ ఫ్రైడ్ రైస్ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్. ఓకే అండి, కామెంట్ చేసినందుకైతే thank you.
ఓకే అండి చేస్తాం. Thanks.
Dosa idli challenge చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి,
ఓకే అండి చేస్తాం. నెక్స్ట్ ముందు వచ్చే వీడియోలో అయితే చేస్తాం.
కామెంట్ చేసినందుకు thank you. Me video చాలా బాగుంటాయి sister. This is Siri, say hi. Siri సిస్టర్కి అయితే హాయ్.
Siri సిస్టర్కి అయితే హాయ్.
కామెంట్ చేసినందుకు thank you.
కామెంట్ చేసినందుకు thanks.
Game చాలా బాగుంది.
Thanks అండి.
హాయ్ అండి, కీరాకాయ ఉప్పు కారంతో ఛాలెంజ్ చేయండి.
కీరకాయ. ఓకే అండి చేస్తాం.
చేస్తాం. కామెంట్ చేసినందుకు thank you.
కామెంట్ చేసినందుకు thanks.
Carrot challenge చేయండి.
ఓకే చేస్తాం.
Hi sister, I'm Priya. Priya fish curry challenge చేయండి.
ప్రియా సిస్టర్కి అయితే హాయ్.
అయితే హాయ్.
మీరు చెప్పిన కామెంట్ అయితే చేస్తాము, నిదానంగా నిదానంగా అయితే చేస్తాం.
ముందు ముందు నిదానంగా అయితే చేస్తాం.
కామెంట్ చేసినందుకు thanks.
Hi sister, how are you? I'm Ravali. నేను రోజు వీడియో చూస్తున్నాను. మేమైతే చాలా బాగున్నాం.
బాగున్నా. రవలి సిస్టర్కి అయితే హాయ్.
మీరు కూడా హాయ్.
కామెంట్ చేసినందుకు thanks.
Gulab jam challenge చేయండి సిస్టర్స్.
ఓకే అండి చేస్తాం.
చేస్తాం. ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకండి ప్లీజ్.
ఓకే అండి.
హాయ్ సిస్టర్, తినేటప్పుడు ఏమైనా మాట్లాడుతూ తినండి.
ఓకే అండి మాట్లాడతాం.
హాయ్ సిస్టర్స్, నేను అడిగిన ఛాలెంజ్ చేయట్లేదు. Rice dal pickle papad eating challenge sisters. Manisha, Srivani, Nagaveni three members చాలా నచ్చారు నాకు. No attitude person, simply city City persons I like three members say hi Shweta.
I like
Shweta సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
Shweta సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks. మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే ముందు వచ్చే వీడియోలు తప్పకుండా చేస్తాం.
తప్పనిసరిగా చేస్తాం. హాయ్ నాగవేణి అక్కని, హాయ్ నాగవేణి అక్కని హాయ్ చెప్పమనండి హసీనా. హసీనా సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
హసీనా సిస్టర్కి అయితే హాయ్, thanks. నావేనైతే రాలేదు, రేపైతే వచ్చింది.
రేపు రాకపోయినా నాగే దగ్గరికి వెళ్ళాను హాయ్
హాయ్ చెప్పిస్తాం.
రేపు రాకపోయినా మేమైతే వెళ్ళి హాయ్ చెప్పేస్తాం అమ్మాయి చేత.
Hi sister, Hi.
hi.
నాగవేణికి ఫేవర్ తగ్గలేదా? తగ్గింది కానీ కొంచెం నీరసంగా ఉంది.
తగ్గింది ఫేవర్, కొంచెం నీరసంగా ఉంది, రాలేదు.
Hi sister, this is Jyothi. Jyothi సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
జ్యోతి సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసింది thanks.
Friend
Okay friends, last వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే అయిపోయినాయి చదవటం, అట్లాగే రిప్లై ఇచ్చాము, స్క్రీన్ మీద కూడా పెట్టాము.
చదివా
ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద పెడతాం.
నెక్స్ట్ వీడియోలో.